హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ welcome back to my channel. మన ఛానల్లోకి రాగానే కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియో అయితే మనకి స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి మా స్మైలీ పాపకైతే టకాటకా రెడీ చేసేస్తున్నాను అనమాట. తనకి అసలు రిబ్బన్లు వేయాలి, రిబ్బన్లు వేద్దామన్నా కూడా తను కుదురుగా ఉండదు, అసలు టైం సరిపోదు. అసలు వేయాలనుకుంటే కొద్దిసేపట్లోనే వేసేస్తా, బట్ తను మాత్రం అసలు కుదురుగా ఉండదు. టైమును బట్టి వేసేస్తుంటానమాట, రెగ్యులర్గా అయితే వేయను. ఈరోజు వచ్చేసరికి ఇలా రబ్బర్లతో <laughs> జుట్లు అయితే వేసేసిన. ముందట తనకి అంతకుముందుకు బేబీ కటింగ్ చేయించిన కాబట్టి అసలు కళ్ళల్లోకి జుట్టు వస్తుందని చెప్పేసి ఈ విధంగా రెండు జుట్లకి సైడ్కి ఇలా మలిచి పెట్టేసిన క్లిప్స్ అయితే. అస్సలు వినదు జుట్లు, నేను వేయకుంటే తనే అద్దం దగ్గరికి వెళ్ళి సర్దుకుంటా ఉంటుంది అనమాట ఆ జుట్టుని. ఇక్కడ వచ్చేసరికి చూడండి, మెయిన్ తనకి అసలు ఏంటంటే మా స్మైలీ పాపకి రెడీ అవ్వడం ఇష్టం అనమాట ఎక్కువగా, అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది రెడీ అవ్వాలని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, చలికి వాత ఈ చలికి పిల్లల స్కిన్ మొత్తం డ్రై అయిపోతుంది. పిల్లలదే కాదు మనది కూడా అలాగే ఉంది. అంతా కూడా లోషన్ అయితే పెట్టేసిన తర్వాత ఈ విధంగా పౌడర్ అయితే వేసి మంచిగా రెడీ చేసేస్తున్నాం మా స్మైలీ పాపని. నేను రెడీ చేయలేదనుకోండి అసలు అద్దం ముందే కూర్చుంటుంది అనమాట, అలా రెడీ అవుతుంది. అందుకోసమని నేనే ముందుగానే తనకి ఏమంటారు స్నానం చేయించగానే ముందుగా తనని రెడీ చేయించి పక్కకు పెట్టేసిన తర్వాతే ఇంట్లో మనకి లంచ్ బాక్స్ దగ్గరికి వెళ్ళి లంచ్ బాక్సులు పెట్టి పిల్లలకి తినిపించేస్తానమాట. అసలు పనులు అనేవి ఒక్కో రోజు ఒక రకంగా అస్సలు ఉండవండి. ఈరోజు చేసినట్టుగా రేపు అలాగే చేద్దామంటే అస్సలు కుదరదనమాట. అంటే మనకి ఈరోజు ఈ టైంకి అయిపోయింది, రేజు రేపు కూడా అదే టైంకి అయిపోవాలని అనుకున్నామనుకో అస్సలు కావు కూడా పనులు. అంటే నా పని అయితే అలాగే ఉంటుంది, మరి మీది ఎలాగ ఉంటుందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసరికి మా స్మైలీ స్టిక్కర్స్ కూడా తనే సెలెక్ట్ చేసుకొని నాకు ఇది పెట్టు మమ్మీ అని చెప్పింది. తనకి స్టిక్కర్ అయితే పెట్టి రెడీ చేసేసిన. చూడండి నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అంటుందన్నమాట. వాయిస్ ఓవర్ తనది, అంటే నేను నేను వాయిస్ ఓవరే ఇచ్చేస్తున్నాను. వాయిస్ ఓవర్ అనేది వీడియో తీసేటప్పుడు తను చెప్తుంది, అదైతే నేను పెట్టలేదు. ఇక్కడ వచ్చేసరికి చూడండి, నైట్ అయితే కొంచెం లోకల్ కస్టమర్స్ వచ్చారు. ఇవన్నీ శారీస్ అయితే ఓపెన్ చేసి చూపించిన, అవన్నీ ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసి మిగిలిన పనులన్నీ చేసేసుకుంటా. అది తర్వాత అయినా చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి పూజ చేసుకోవాలి. మనకి కొంచెం ఎర్లీగా పూజ చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది ఇంట్లో, కాబట్టి ఇంట్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పనులు చేసుకుందామని చెప్పేసి పక్కకు పెట్టేసిన బట్టలు అనేది. ఇక్కడ వచ్చేసరికి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ముందే నేను ఇల్లంతా కూడా నీట్గా ఉడిచేసుకుంటానండి. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకేమైనా బోళ్ళు గీట క్లీన్ చేసేది ఉంటే అవన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇల్లంతా కూడా నీట్గా ఉడిచేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు బయటికి ఇంట్లోకి తిరుగుతూనే ఉంటారు కదా, మళ్ళీ అంతా ఎలాగూ మనం ఉడవనట్టే అయిపోతుంది అనమాట. అందుకోసం నేను మళ్ళీ ఒకసారి అంతా కూడా నీట్గా ఉడిచేసుకుంటు ఉడిచేసుకుంటాను ఇల్లంతా కూడా. ఈరోజు ఫ్రైడే కాబట్టి పూజ కూడా చేసుకోవాలి కాబట్టి కొంచెం ఇల్లంతా కూడా నీట్గా చేసేసుకొని పూజ అయితే చేసేసుకోవాలి. మరి మీ పనులు ఎక్కడి వరకు వచ్చాయో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
అసలు మనం ఎంత చేసినా తీరని పనులంటే లే మన ఆడవాళ్ళకు ఉండే ఉంటాయి కదా. ఎంత చేసినా కూడా ఇంకొకటి పెండింగే ఉంటుంది. ఎంత పొద్దున లేచినా కూడా అంత హడావిడికి ఈ పొద్దున వాళ్ళ టిఫిన్లు అవి ఇవి సర్దడమే సరిపోతుంది అనమాట. అసలు ఈరోజు కొంచెం తొందరగా లేచాము, ఇంట్లో పనులన్నీ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుందాం అనుకుంటాం అనుకో, ఆ రోజు మాత్రం ఖచ్చితంగా లేట్ అవ్వాల్సిందే, అలా ఉంటుంది ఒక్కోసారి. ఈ రోజైతే నాకు కూడా కొద్దిగా లేటే అయిపోయిందనమాట. పిల్లల్ని స్కూల్లో ఒక్కోసారి నేను పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందుకే ఇల్లంతా కూడా తుడిచేసుకుంటాను. అసలు ఒక్కోసారి కుదరదనమాట. ఇక్కడ ఓకే అండి. అయితే మీకు ఇల్లు తుడిచేటప్పుడు వాటర్లో మనము మేమైతే నీమ్ ఆయిల్ అయితే వాడతాము. దాంట్లోనే కొద్దిగా గల్లుప్పు వేయండి. అలాగే కొంచెం పసుపు అయితే వేసుకొని ఇల్లంతా నీట్గా తుడిచేసుకున్నారంటే కొంచెం పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. నెగిటివ్ ఏమ ఎనర్జీ ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుందనమాట. ఇది ఒక చిన్న నమ్మకంతో నేనైతే ఈ విధంగా చేస్తాను. అలాగే మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేయండి. డైలీ నేను ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. మీరు అందరి సపోర్ట్ అయితే ఉండాలి నాకు, ఓకేనా? ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసుకొని ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి ఇక్కడ వచ్చేసరికి పూజ కూడా ప్రశాంతంగా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నా. ఈ విధంగా పూజ అయితే సింపుల్గా ఫ్రైడే ఫ్రైడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది నాది. మరి మీ పనులు ఎక్కడి వరకు వచ్చినాయో కామెంట్ అయితే చేయండి. ఇప్పటి వరకు ఉంటాయక్క పనులు అంటారా? అంటే ఈ వీడియో అప్లోడ్ చేసే టైం వరకు మీ పనులు కూడా ఆల్మోస్ట్ అయిపోయే ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి కిచెన్లోకి వచ్చేసరికి మెయిన్ అయితే ఈరోజు నేను కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఈరోజు కూడా మా సార్ ఏం చెప్పారు, నైటే చెప్పేశారు తను, నాకు రేపు కూడా కొంచెం ఏమంటారు వాళ్ళ స్కూల్లో ఏదో ప్రోగ్రామ్ ఉందంట, లంచ్ ఏమొద్దని చెప్పేశాడు అనమాట. నేను ఇక అసలు మా సార్కి స్కూల్కి లంచ్ ఉంటేనే కర్రీ అనేది ప్రిపేర్ చేయబుద్ధి అవుతుంది. లేదంటే రైస్ వండేస్తా. పిల్లలకి ఏదైనా సమయానికి వాళ్ళకి ఏమంటారు పోపన్నము లేదంటే లెమన్ రైస్ ఎగ్ రైస్ లాంటివి చేసి వాళ్ళకి బాక్స్లో అయితే పెట్టేస్తాను. తర్వాత మళ్ళీ నేను ఏదో ఒకటి వండుకోవాల్సిందే అండి. చూస్తున్నారు కదా, అంత పోపన్నం ఉన్నా కూడా లెమన్ రైస్ ఉంది, బట్ అయినా కూడా లెమన్ రైస్ తింటే మనకి ఏమంటారు కర్రీతో తిన్న ఫీలింగ్ ఉండదు కాబట్టి ఈ విధంగా కా కాకరకాయలు ఉండే వాటితో కాకరకాయ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. నా స్టైల్లో సింపుల్గా చేసేసుకుంటున్నాను. నేను ఎట్లా చేస్తున్నానో ఏమంటారు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఇట్లా ఇట్లనే చేస్తారా లేదంటే ఇంకా ఇంకా ఏమన్నా వేరే రకాలుగా చేస్తారా కామెంట్ అయితే చేయండి. నేనైతే సింపుల్గా ఈ విధంగా చేసేసుకుంటా. ముందుగా కాకరకాయలను అయితే కొంచెం మనకి కట్ చేసిన తర్వాత వాటిలో ఉప్పేసి పిసికేసానమాట. వాటిలో ఉండే ఏమంటారు పసరు అనేది వెళ్ళిపోతుంది కదా, చేదు అనేది. తర్వాత ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లోనే కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా షుగర్ వేసానండి. చూసారా మీరు, షుగర్ వేస్తే కొద్దిగా చేదు అనేది తగ్గుతుందన్న ఉద్దేశంతో వేసానమాట. అక్కడ కాకరకాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఇక్కడ వచ్చేసరికి వేరే కడాయి పెట్టేసుకున్నాను. దాంట్లో కూడా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ కాకరకాయలు అనేవి కొంచెం మంచిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కొద్దిగా మాడిపోయినట్టుగానే ఉండాలండి. అసలు అట్లుంటేనే టేస్ట్ ఉంటుంది ఫ్రై అంటే. ఇక్కడ వచ్చేసరికి నేను ఆయిల్ అయితే పోసేసుకున్నా. కడాయిలో ఆయిల్ పోసిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసేసుకొని అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నేనైతే ఆనియన్స్ ఫ్రై, ఇప్పుడు కాకరకాయ ఫ్రై కాబట్టి ఆనియన్స్ అనేది ఎక్కువగా వేస్తారనమాట.
వీటిని కూడా కొంచెం నేను కాకరకాయ ముక్కలు పొడుగ్గా కట్ చేశాను కాబట్టి ఆనియన్స్ కూడా పొడుగ్గానే కట్ చేసుకున్నాను. ఇలా చేస్తేనే టేస్ట్ అనేది ఉంటుంది కర్రీ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆనియన్స్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే కొద్దిగా తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట ఆనియన్స్ అనేవి. ఇది అందరికీ తెలిసిన టిప్పే, నేనైతే మళ్ళీ ఒకసారి మీకు చెప్పేస్తున్నా, ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం తెలుసుకుంటారనే ఉద్దేశంతో. ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆనియన్స్ అయితే మూత పెట్టేసుకుని ఒక నిమిషం తర్వాత చూసారు కదా, ఆనియన్స్ అయితే కొద్దిగా ఫ్రై అయ్యి ఫ్రై అయ్యాయి. మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటో అండి నాకైతే కొంచెం ఎక్కువగానే వేయడం అలవాటు అనమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు అంతా కూడా ఒకసారి కర్రీ అంతా ఆనియన్స్ అంతా కూడా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదా, వాటన్నింటినీ వేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. ఆల్రెడీ నేను మన ఛానల్లో కొన్ని ఏమంటారు చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో కర్రీస్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా కదా, అసలు డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట, కొత్తగా అనిపిస్తుంది. ఇంతకు ముందుకు మన ఛానల్లో నేను మొత్తం వంటల వీడియోసే పెట్టేదన్నమాట. అప్పటి వీడియోస్ అనేది గుర్తుకొస్తున్నాయి. అప్పుడు ఇలాగే బ్యాక్ కెమెరా పెట్టి వీడియో అనేది చేసేదాన్ని, అందులో నేను కనిపించకపోయేది వీడియోలో. ఇప్పుడు కూడా సేమ్ అలాగే చేసేస్తున్నాను అనమాట వీడియో అనేది. ఒకసారి చూడండి మీరు మన ఛానల్లో. ఇక్కడ వచ్చేసరికి కాకరకాయ ముక్కలు అయితే కొద్దిగా ఫ్రై అయిపోయాయి ఆనియన్స్తో పాటు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం అలాగే ఉప్పు సరిపడినంత వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసేసుకుంటానండి. ఇదంతా కూడా కలిపేసుకొని నీట్గా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి ఒక one or two minutes. Gas మాత్రం సిమ్ములో పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది ఊరికనే అడుగంటిపోతుంది. ఓకేనా? ఈ విధంగా అంతా కూడా నీట్గా చేసేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకొని ఒక ఒక నిమిషం రెండు నిమిషాల తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఖచ్చితంగా కారం అనేది మనకి వేగినట్టుగా ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు కాబట్టి మనము జాగ్రత్తగా కంటిన్యూగా కలుపుతూ ఉంటూ కర్రీ అయితే చూసుకోవాలన్నమాట. ఇది ఏమంటారు కాకరకాయ ఫ్రై అయితే నాకు చాలా ఇష్టం మెయిన్. ఈ విధంగా ఆనియన్స్ ఆనియన్స్ ఉంటేనే కర్రీ ఇష్టం అండి. నార్మల్గా కాకరకాయ పచ్చడి చేస్తుంటారు కదా, అది కూడా మంచి ఏమంటారు ముందే నూనెలో వేయించుతారు కాబట్టి అది కూడా సూపర్గా ఉంటుంది. కాకరకాయ టమాటా కర్రీ కూడా బాగుంటుంది. అది కూడా ఒకవేళ కావాలంటే కామెంట్ చేయండి, నేను అది కూడా వీడియో పెట్టేస్తా. ఓకేనా? చివరిగా ఇందులో కొత్తిమీర అయితే జల్లేసుకొని ఈ విధంగా కలిపేసుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మాత్రం నేనే తీసుకుంటూ నేనే వంట అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇది ఎవరో ఎవరో అంటే ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి నేను కనిపించట్లేదు కాబట్టి నేను కాదనుకోకండి, నేనే తీసేసాను అనమాట వీడియో కూడా. ఓకేనా? కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి అయితే చెప్పేస్తా మీకు తర్వాత వీడియోలో. ఓకేనా? మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.